మోహరం, ముహర్రం అనేది ఇస్లాం క్యాలెండర్లో మొదటి నెల. ఇది ముస్లిం వారికి పవిత్రమైన నాలుగు నెలల్లో ఒకటి. ఈ నెలలో జరిగే ముఖ్యమైన ఘటనే అశూరా, పదవ రోజు. ఇది ముస్లింలకు అత్యంత భావోద్వేగపూరితమైన రోజుగా గుర్తించబడుతుంది. మోహరంను ఎందుకు జరుపుకుంటారు? ఇమామ్ హుస్సేన్ త్యాగం గుర్తుగా. మోహరంల సమయంలో ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహివసల్లం వారి మనుమడు ఇమామ్ హుస్సేన్ ఆరే మరియు ఆయన కుటుంబ సభ్యులు కర్బల యుద్ధంలో ఇరాక్లో పదవ ముహర్రం రోజున మరణించారు. ఆయన న్యాయం, ధర్మం కోసం పోరాడుతూ దుర్మార్గమైన పాలకుడైన యజీద్కు వంచన పడకుండా తన ప్రాణాలను, కుటుంబాన్ని త్యాగం చేశారు. ఈ త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి ముస్లింలు ఈ నెలను శోకంలో, ప్రార్థనలతో గడుపుతారు. ఇది ఉత్సవం కాదు, శోక సందర్భం. ముఖ్యంగా షియా ముస్లింలు ఈ నెలను శోకంతో, పాపాల పరిహారానికి, సాత్వికతకు గుర్తుగా పాటిస్తారు. సున్నీ ముస్లింలు కూడా హుస్సేన్ త్యాగాన్ని గౌరవిస్తూ ఉపవాసం పాటిస్తారు అశూరా రోజున. ఉపవాసం అశూరా దినం. ప్రవక్త మహమ్మద్ సన్ స్వయంగా ముహర్రం పదవ తేదీన ఉపవాసం ఉండేవారని హదీసుల ద్వారా తెలుస్తుంది. ఆయన చెప్పిన ప్రకారం ఇది మోక్షం, క్షమ, స్వచ్ఛతకి సూచికగా భావిస్తారు. ముస్లింలు మోహరంను ఎలా పాటిస్తారు? కార్యం వివరణ. ఉపవాసం ముఖ్యంగా తొమ్మిదవ, పదవ ముహరంల రోజుల్లో అశూరా ఉపవాసం ఉంటారు. మజ్లిస్ హుస్సేన్ త్యాగాన్ని వివరించే మత ప్రసంగాలు జరుగుతాయి. షియా సంస్కృతి శోకరూపంగా నడకలు, అలంకరణలు, ఒంటిపై గాయాలు వేసుకునే విధానం. దాతృత్వం, పేదలకి తినిపించడం, నీళ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. సారాంశం: మోహరం అనేది ఒక త్యాగం, ధర్మం, న్యాయం కోసం పోరాటం చేసిన చరిత్రకు గుర్తుగా పాటించబడే పవిత్ర మాసం. ఇది ఉత్సవం కాదు, భావోద్వేగపూరితమైన, ధార్మికంగా భావించాల్సిన శోకకాలం.